wanaparthy జిల్లాలో న్యాయం, దృఢత, స్నేహం, వృత్తిపరమైన నిబద్ధతతో ప్రజల నమ్మకాన్ని గెలుద్దాం. అవినీతికి, సివిల్ తగాదాలకు దూరంగా ఉండండి. నిజాయితీ, పారదర్శకత, వృత్తి నైతిక విలువలు పాటించాలి. జిల్లా ఎస్పీ. వనపర్తి జిల్లా పోలీసు కార్యాలయంలో బుధవారం రోజు జిల్లా ఎస్పీ రావుల గిరిధర్, ఐపీఎస్, తెలంగాణ రాష్ట్ర డి జి పి శ్రీ శివధర్ రెడ్డి, ఐపీఎస్ సూచనల మేరకు జిల్లా పోలీసు అధికారులతో దృశ్య సమీక్షా సమావేశం నిర్వహించారు.
ఫస్ట్ నుండి అదే చెప్తున్నా, ప్రజలే దేవుళ్ళు, వాళ్ళని మించింది ఏం లేదు మనకు. ఎవడు అన్యాయం అన్యాయం చేసాడో వాడిని ఒత్తేయాలా, న్యాయపరంగా ఉండేటోనికి సంరక్షించుకోవాలి. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. కృష్ణుడే రాడు, వాడు అట్లా చెప్పాడు కృష్ణుడు. మూడు సింహాల బొమ్మ ధరించిన నువ్వే కావచ్చు, నీ శిష్యుడు హోంగార్డే కావచ్చు, కానిస్టేబులే కావచ్చు, ఏఎస్ఐ కావచ్చు, హెడ్ కానిస్టేబుల్ కావచ్చు, ఎవ్రీ వన్. నువ్వు రక్షించకపోతే ఇంకెవడు రక్షిస్తాడు? Confidence and make citizens feel protected. కేవలం మనము జస్ట్ ఎన్ఫోర్స్, లా ఎన్ఫోర్స్ చేయడమే కాదు, వాళ్ళ లోపల కాన్ఫిడెన్స్ వాళ్ళ రగిలించాలట. నా పోలీసు, నా మన రజిత ఎస్ఐ రేవల్ ఎస్ఐ రేవల్లి ఉంది, మాకు రక్షణగా ఉంటుంది అనేది కలగాలి. ఎస్ఐ పెద్దమందడి ఉన్నాడు మాకు అండగా అని వాళ్ళకి కలగాలి. మా ఫోన్ ఇట్లా ఏదైనా ఇబ్బంది కలిగితే నాకు ఒక రక్షకుడు ఉన్నాడు వాడు పెద్దమందడి ఎస్ఐ, లేకపోతే పాన్గల్ ఎస్ఐ, లేకపోతే ఆత్మకూరు ఎస్ఐ, ఇట్లా అనిపించాలి. అది అనిపించాలంటే మనం వదిలేది లేదు. మీరు ఎన్ని ఎంతమంది ఆఫీసర్స్ వచ్చినా, ఎన్ని రకరకాల ప్రయోగాలు చేసినా, బేసిక్ పోలీసింగ్ ఏదైతే మనకు మాన్యువల్లో చెప్పారో అది మాత్రమే ఫైనల్. మాన్యువలే మనకు ఫైనల్.